కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుందాం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా. మనం చాలా మనం ఆయన గూర్చి తక్కువగా అంచనా వేస్తుంటాం. మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్టాలను బట్టి, శోధనలను బట్టి ఇవన్నీ ఇక తీరవేమో, నా జీవితంలో అద్భుతం జరగదేమో, ఆశ్చర్యకార్యం జరగదేమో అని బలహీన పడిపోతుంటాం. కానీ మన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన శక్తివంతుడు, గొప్పవాడు. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే మన దేవుడు మహాశ్చర్యకార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు. ఆయన ఒక్కడే. ఎవరు ఆయన? నజరేయుడని యేసు ఒక్కడే నీ జీవితంలో ఆయన చేయబోతున్నాడు. నా జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన వాడు నువ్వు ఒక్కడవే అయ్యా. అందరిని బట్టి నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో వాగ్దానం నెరవేర్చబడును గాక.